Hi friends, welcome to my channel Sanhi kitchen. పిల్లలకి ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోండి. అలానే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. పావు కప్పు ఉప్మా రవ్వ అంటే గోధుమ రవ్వ తీసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. అలానే ఫోర్ స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కనుక అవైలబుల్లో ఉంటే నెయ్యే తీసుకోండి, బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. అలానే పావు కప్పు చక్కెరని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి కొంచెం వాటర్ వేసి చక్కెర బాగా కరిగేంత వరకు ఇలా స్పూన్తో కలుపుతూ ఉండండి. చక్కెర కరుగుతుంది, మొత్తం కరగాల్సిన అవసరం లేదు. కొంచెం కరిగిన తర్వాత షుగర్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా పిండిని స్మూత్గా కలుపుకొని మొత్తం అంతా ఒక రోల్ లాగా తయారు చేసుకోండి. ఇలా రోల్ లాగా తయారు చేసుకున్న తర్వాత టూ ఈవెన్ పార్ట్స్ లాగా చాకుతో కట్ చేసుకోండి. రెండు సమాన భాగాలుగా కట్ చేసుకొని హాఫ్ పిండిని తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చపాతీని కొంచెం మందంగానే రోల్ చేసుకోండి, పల్చగా రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మందంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకున్న తర్వాత చాకుతో సైడ్స్ని కట్ చేసి తీసేయండి. బిస్కెట్స్ మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో చేసుకుంటున్నాను, అందుకే సైడ్స్ని తీసేస్తున్నాను. మీరు బాటిల్ మూత కానీ లేకపోతే ఏదైనా రౌండ్ షేప్లో ఉండే షేప్ కానీ తీసుకొని ఆ షేప్లో బిస్కెట్స్ని తయారు చేసుకోవచ్చు. ఇలా స్క్వేర్ షేప్లో చేసుకుని పైన ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకుంటే బిస్కెట్స్ చూడటానికి అట్రాక్టివ్గా కూడా ఉంటాయి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత బిస్కెట్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదు, మీడియం హీట్లో ఉన్నప్పుడే బిస్కెట్స్ అన్నీ విడివిడిగా ఇలా వేసుకొని టూ మినిట్స్ కదిలించకుండా medium to low flame adjust చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇవి ఫస్ట్ తీసినప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. ఈ బిస్కెట్స్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గా బయట బేకరీలో బిస్కెట్స్ తెచ్చుకునే కంటే ఈ విధంగా మనం ఇంట్లో ట్రై చేసి పిల్లలకి చాలా హెల్తీగా టేస్టీగా పెట్టచ్చు. షుగర్ బదులు ఇందులో బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు.
బెల్లంతో చేసుకోవాలంటే బెల్లం కూడా కొంచెం వాటర్లో కరిగించి ఆ వాటర్ని పిండిలో వేసి చపాతీ ముద్దలా కలుపుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకోవడమే. చల్లారిన తర్వాత ఇలా క్రిస్పీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.